కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం లింగంపర్తి గ్రామంలో సిపిఐ ఎంఎల్ వినోద్ మిశ్రా ఆర్గనైజింగ్ కార్యదర్శి కోసిరెడ్డి గణేష్ నివాసం వద్ద రాష్ట్ర హైకోర్టు న్యాయవాది మెడబలిమి చలపతి సమావేశమై నియోజకవర్గంలో పలు సమస్యలపై చర్చించడం జరిగింది. ఈ సందర్భంగా నాగార్జున యూనివర్సిటీ స్టాండింగ్ కౌన్సిల్ సభ్యులు హైకోర్టు న్యాయవాది మెడబలిమి చలపతిని కోసిరెడ్డి గణేష్ శాలువా కప్పి పూలమాలలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కోసిరెడ్డి గణేష్ పేదల పక్షాన పోరాడే వ్యక్తి అని, ఎంతో మంది నిరుపేదలకు తాను ముందుండి మార్గం చూపే వ్యక్తి అని కొనియాడారు. పేద ప్రజలకు గూడు నిర్మించేందుకు ప్రభుత్వాలతో పోరాడి న్యాయస్థానాల ద్వారా ఎంతో మందికి ఇల్లు నిర్మించిన వ్యక్తి అని కొనియాడారు. పేద ప్రజలకు ఎటువంటి అవసరం వచ్చినా రాష్ట్ర హైకోర్టులో తానున్నాననే భరోసా ఇచ్చారన్నారు. అనంతరం కోసిరెడ్డి గణేష్ మాట్లాడుతూ ఏలేశ్వరంతో పాటు నియోజకవర్గంలో కొన్ని సమస్యలపై అనుకూలంగా తీర్పులు వచ్చాయంటే అది హైకోర్టు న్యాయవాది చలపతి కృషి అని అభివర్ణించారు. ఈ కార్యక్రమంలో గండేటి కిషోర్, రెడ్డి ఆనంద్ పాల్, దాడిశెట్టి వీరబాబు, గండేటి నాగమణి, పాకలపాటి సోమరాజు, పలు ప్రజా సంఘాల నాయకులు, అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
కుడి ఎడమల దగా దగా మనవి ఒక బతుకులేనా, కుక్కల వల్లి పందుల్లో గొంతుల్లో సందుల్లో మనవి ఒక బతుకులేనా. ఈరోజు ఇక్కడ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం అనేక విషయాలు మనం చర్చించుకోవాల్సి ఉంది. ఇక్కడ ఏలేశ్వర గ్రామంలో రాష్ట్రంలో ఎన్ని సమస్యలు ఉన్నాయో అన్ని సమస్యలతోటి ఇక్కడ సామాన్య ప్రజానీకం కొట్టమిట్టాడుతున్నటువంటి పరిస్థితి. అనేక సమస్యలతో కూడు గూడు నీడ లేనటువంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నటువంటి మెజార్టీ పేద ప్రజలు వాళ్ళ యొక్క సమస్యలతోటి తల్లాడుతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా మనకున్నటువంటి లీగల్ సిస్టాన్ని ఉపయోగించుకొని ఇక్కడ మెజార్టీగా ఉన్నటువంటి పేద ప్రజలకు న్యాయం చేయటం కోసము మనం వివిధ రకాల కేసులు హైకోర్టులో వేసి మనం కోర్టులో ఆర్డర్లు తీసుకున్నప్పుడే కూడా ఆర్డర్లు ఇంప్లిమెంట్ చేసుకోలేని పరిస్థితులు ఈరోజు మన ఏలేశ్వరంలో ఉన్నటువంటి ప్రజలు ఉన్నారు. ఎందుకంటే భారత రాజ్యాంగం అనేటువంటిది ప్రతి ఒక్కరికి జీవించే హక్కు ఇచ్చింది. కుల మత ప్రాంతీయ విభేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు కల్పించింది. తినటానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోని బట్ట అనేటువంటిది ప్రతి ఒక్కరికి అది మినిమం నెసెసిటీ కిందగా గుర్తించి భారత రాజ్యాంగం మనకి హక్కులు కల్పిస్తే ఈ రోజు ఉన్నటువంటి పాలకులంటే ఎట్లా మనం పట్టించుకోరు. ఒక 5 సంవత్సరాలు ఒక పార్టీ ఉంటుంది, ఇంకొక 5 సంవత్సరాలు ఇంకో పార్టీ ఉంటుంది. పాలకులు మారుతున్నప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఎంఆర్ఓ కానీ, ఆర్డీఓ కానీ, కలెక్టర్ కానీ, పంచాయతీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా మన సమస్యలు పరిష్కరించేటువంటి పరిస్థితిలో ఈ రోజు లేరు.
మనం హైకోర్టులో కేసులు వేసి ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు ఇల్లు పట్టాలు ఇవ్వాలని చెప్పి దాదాపు మనకు ఏలేశ్వరం ప్రాజెక్టు పక్కన ఉన్నటువంటి ఒక 10 ఎకరాల స్థలంలో అక్కడ ఉన్నటువంటి పేద ప్రజలందరికీ ఇల్లు కావాలని చెప్పి మనం ఎప్పుడో ఆర్డర్ తీసుకొచ్చాం. కానీ ఆ ఆర్డరు 2017లో వస్తే ఇది 2025, అంటే దాదాపు 8 సంవత్సరాలైనా కూడా హైకోర్టు ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేసే పరిస్థితులు ఈరోజు యంత్రాంగం లేదు. దానికి 2 సెంట్లు భూమి మనం అడుగుతుంది, 5 సెంట్లు, 10 సెంట్లు, 20 సెంట్లు విలాసవంతమైన భవనాలు నిర్మించుకోవడం కోసం మనం అడగటం లేదు. కేవలం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు 1.5 సెంటు, 2 సెంట్లు, 3 సెంట్లు భూమి కావాలని చెప్పి వాళ్ళు గుడిసెలేసుకుని ఉండటానికి కూడా మనకి ఏదైతే కోర్టు అవకాశం ఇచ్చిందో ఆ ఆర్డర్ ఇంప్లిమెంట్ చేయని పరిస్థితులు ఇక్కడ ఉన్నటువంటి.
ఏలేశ్వరం మండలంలో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఒక 8 సంవత్సరాల నుండి ప్రజా పోరాటాలు కొనసాగిస్తూ ఉన్నాం. ఇళ్ల స్థలాల సమస్య మీద వైఎస్సీ భూమిని 9 ఎకరాల 19 సెంట్లు చట్టపరంగా మేము అడుగుతూ ఉంటే అక్కడ ఆ వైఎస్సీ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పిల్లలు సుమారుగా ఇంచుమించు ఒక 8 సంవత్సరాల నుంచి మాకు పేదలకు ఇళ్లలో ఏలేశ్వరాన్ని అడుగుతూ ఉంటే ఈ యొక్క వైఎస్ఆర్ ప్రభుత్వం కానీ తెలుగుదేశం ప్రభుత్వం కానీ ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా వీళ్ళకి ఈ యొక్క ఇళ్ల స్థలాల విషయంలో బుట్టదాఖలు చేస్తానే ఉన్నారు. వైఎస్సీ భూమి మీద మాకు ఇప్పించండి అని హైకోర్టుని ఆర్డర్ తెచ్చుకుని చట్టపరంగా మేము ఉంటే వైఎస్ జగన్ ప్రభుత్వం టైంలో మేము రైతుల దగ్గర భూమి కొనుగోలు చేస్తున్నామని చెప్పి ఎకరం 40 లక్షల రూపాయల చొప్పున రైతుల దగ్గర భూమి కొనుగోలు చేసి సెంటు సెంటు చొప్పున మా 260 మందిలో వాళ్ళ అనుకూలమైన వ్యక్తులకి 62 మందికి మాత్రమే ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి కూడా మిగతా లబ్ధిదారులకి ఎవరికి కూడా ఎవరు ఇళ్ల స్థలాలు ఇవ్వలేదు. జగనన్న ప్రభుత్వంలో జరగరాని అవినీతి పనులు, అవినీతి అంతా.